గోదావరి వరద క్రమంగా తగ్గుముఖం పడుతోంది. ధవళేశ్వరం బ్యారేజీ వద్ద రెండో ప్రమాద హెచ్చరిక ఉపసంహరించే అవకాశం ఉంది. వరద ఉధృతి తగ్గుతున్నప్పటికీ కోనసీమలో అనేక లంకలు జల దిగ్బంధంలోనే ఉన్నాయి. పడవలపైనే ప్రజలు రాకపోకలు సాగిస్తున్నారు.
2 రోజులుగా ఉగ్రరూపం దాల్చిన గోదావరి క్రమంగా శాంతిస్తోంది. శబరి పరివాహక ప్రాంతంలో కురిసిన భారీ వర్షాలకు వరద పోటెత్తి తీరమంతా ప్రమాదకర స్థాయిలో వరద పోటెత్తింది. ధవళేశ్వరం బ్యారేజీకి గరిష్టంగా 15,33,000 క్యూసెక్ల వరద తాకింది. బ్యారేజీ నుంచి నీటిని దిగువకు విడుదల చేశారు. క్రమంగా నీటి మట్టం తగ్గుతోంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలంలో గౌతమి, వృద్ధ గౌతమి నదీపాయలు పోటెత్తాయి. పంట పొలాలు ముంచెత్తాయి. వరద ధాటికి 12 లంక గ్రామాల్లోని వేల ఎకరాల పంటలు ముంపుబారిన పడ్డాయి. కూనలంక, గురజాపులంక, లంక టానే లంకలోకి వరద ప్రవేశించింది. రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. పశువుల్లంక వద్ద లంక భూములు కోతకు గురవుతున్నాయి. కొబ్బరి చెట్లు గోదావరిలో కలిసిపోతున్నాయి. పి గన్నవరం మండలం కె ఏనుగుపల్లి సహా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అవస్థలు వర్ణనాతీతం. నిత్యావసరాల కోసం పడవల్లో ప్రమాదకర ప్రయాణాలు చేస్తున్నారు. కనకాల, అనగార్లంక, పెదమలంక, అయోధ్యలంక, ఏనుగుపల్లి లంక, బూరుగులంక, శివాయి లంకలను వరద నీరు చుట్టుముట్టింది. రోడ్లపైకి నీరు చేరి రాకపోకలు ఆగాయి. అరిగెలవారిపేట, ఉడిమూడిలంక, శివాయిలంక ప్రజలు పడవల మీదే రాకపోకలు సాగిస్తున్నారు. స్కూళ్లు, కాలేజీలకు వెళ్లే విద్యార్థులు వరదతో ఇళ్ల వద్దే ఉండిపోవాల్సి వచ్చింది. ముంపు పరిస్థితిని కలెక్టర్ మహేష్ కుమార్ పర్యవేక్షిస్తున్నారు. ఏలూరు జిల్లా వేలేరుపాడు మండల వరద ప్రాంతాల్లో పోలవరం ఎమ్మెల్యే బాలరాజు పర్యటించారు. రుద్రంకోట నుంచి ప్రత్యేక బోటులో ముంపు గ్రామాలకు వెళ్లి బాధితుల్ని పరామర్శించారు. ప్రభుత్వం తరపున 25 కేజీల బియ్యం, కందిపప్పు, పంచదార, పామాయిల్, కూరగాయలు అందజేశారు.